గుడి ముస్తాబు పూర్తవుతుంది తిరునాళ్ళకి. రంగులేస్తున్నారు ఇప్పుడే. 5 కలశాలతో ఉంది. సింహవాహినిగా అమ్మవారు అనుకుని సింహాలని నోట్లో పెట్టారు. మేడి చెట్టు అనుకుంటా అది. మేడి చెట్టు, వేప చెట్టు. అవును, వాసన వేస్తుంది అంతా. ఎందుకని వాళ్ళు అట్లా వదిలేసారు? వాళ్ళు నన్ను కాపలా పెట్టలేరులే ఈ కార్లు వాళ్ళు.
మిగతా టైంలో లారీలు తెచ్చి అద్దెకిచ్చేసేస్తున్నారు.
అదేలే.
ఈ కుర్రాళ్ళు ఏం చేస్తారు, అటు ఇటు పోలేక ఇక్కడే పోని చేస్తూ ఉంటారు.
ఇక్కడ అవును టాయిలెట్లు ఉన్నాయి అక్కడ.
పాపం అసలు మిగతా టైంలో వాడుకున్నారు.
ఎందుకు తీసే ఉన్నాయి. ఇక్కడేమో 7 కలశాలు ఉన్నాయి. 1 2 3 4 5 6 ఉన్నాయి. ఉత్సవాలకు సిద్ధం అవుతుంది గుడి. వినాయకుడు. ఇదేం చెట్టు? జమ్మి. జమ్మి. పార్వతీ పరమేశ్వరుడు. ఏం చెట్టు? వీరమ్మ తల్లి చెరువు. వీరమ్మ తల్లి చెరువు ఇదంతా చిన్న చెరువు లాంటిది. ఇవన్నీ చుట్టూ మొక్కలేసి బాగా చేశారు. వీరమ్మ తల్లి. రావి, జువ్వి.
ఏం మొక్క ఇది? గుర్తు రావట్లే.